బీజేపీ అధిష్టానం గ్రామ్ గ్రామ్ కే చలో పల్లెకు పోదాం కార్యక్రమానికి బీజేపీ అధిష్టానం పిలుపునిచ్చిన నేపథ్యంలో శ్రీకాళహస్తి మండలంలోని ముచ్చివోలు గ్రామంలో గావు చలో కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర బీజేపీ కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ అలాగే బీజేపీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముచ్చివోలు గ్రామంలో గడప గడపకు వెళ్లి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అందజేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సుపరిపాలన ప్రజలకు వివరిస్తూ, గ్రామస్తుల సమస్యలను అడిగి తెలుసుకుంటూ రానున్న ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీకి మరోమారు రాష్ట్రంలో ఈ ఒక్కమారు బీజేపీ ప్రభుత్వాన్ని ఆదరించాలని, ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేసి గెలిపించాలంటూ ప్రజలను అభ్యర్థించారు. గ్రామంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఎన్నికల నగారా మోగించిందని, ఈ నేపథ్యంలో దేశంలోని బీజేపీ నాయకులంతా పల్లెకు పోదాం కార్యక్రమం ద్వారా ఏపీలోని ఇరవై ఒక్క వేల గ్రామాలకు బీజేపీ కార్యకర్తలు వెళ్లాలనే లక్ష్యంతో పల్లెకు పోదాం కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. గతంలో వికసిత భారత్ కార్యక్రమం పేరిట కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పథకాలను గ్రామ గ్రామాన తెలియజేస్తూ అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని, ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీని ప్రజలకు చేరువ చేస్తామన్నారు. శ్రీకాళహస్తి మండలంలోని ముచ్చివోలు గ్రామంలో పర్యటించేటప్పుడు గ్రామంలోని ప్రజలు నేడు వైసీపీ ప్రభుత్వంలో పడుతున్న ఇబ్బందులు తమ దృష్టికి తీసుకువచ్చారని, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, ఈ మార్పు బీజేపీ విజయానికి దోహదపడుతుందని తెలియజేశారు.